అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏడు పాపాలకు దూరంగా ఉండండి అని చెప్పడం జరిగింది. ఆ ఏడు పాపాలు ఏమిటో, ఆ కార్యాల నుండి మనం ఎంతవరకు జాగ్రత్త వహించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నాశనం చేసే ఏడు విషయాలకు దూరంగా ఉండండి అని ప్రవచించారు. దానికి అక్కడున్న వారి శిష్యులు ఆ ఏడు పాపాలు ఏమిటి ఓ దైవప్రవక్త అని అడగడం జరిగింది. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు. ఒకటి, అల్లా సుబ్హానహు వతఆలాకు సాటి కల్పించడం. రెండు, చేతబడి చేయడం. మూడు, అల్లా నిషేధించిన ప్రాణుల్ని అన్యాయంగా చంపడం. నాలుగు, వడ్డీ తినడము. ఐదు, అనాథలు సొమ్ములను దోచుకోవడం. ఆరు, యుద్ధంలో వెనుచూపి పారిపోవడం. ఏడు, పవిత్రమైన స్త్రీలపైన అభండాలు వేయడం. దీనికి ఆధారం sahih Bukhari మరియు సహీ ముస్లిం. ఇక్కడ మొదటి పాపం అల్లా సుబ్హానహు వతఆలాకు సాటి కల్పించడం, అల్లాతో పాటు ఇతరులను వేడుకోవడం, అల్లా కాకుండా ఇతరులను వేడుకోవడం, ఈ రెండు కూడా షిర్కే అవుతుంది. అలాంటి షిర్కైన పాపం అల్లా సుబ్హానహు వతఆలా క్షమించడు అనే విషయం తెలుసుకోవాలి. ఇక చేతబడి, చేతబడి గురించి అల్లా సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్ సూరా అల్ బఖరాలను స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది చేసేవారు మరియు చేయమని చెప్పేవారు, ఇది కొనుక్కునేవారు నరకానికి ఆహుదవుతారు. అందువల్ల ఇటువంటి కార్యాలకు దూరంగా ఉండాలి. అలాగే మూడు, అల్లా నిషేధించిన ప్రాణిని అన్యాయంగా చంపడం. అల్లా సుబ్హానహు వతఆలా ఏదైతే ధర్మసమ్మతం చేశాడో, ఏదైతే అధర్మం చేశాడో దాని కట్టుబాటుని ఖచ్చితంగా పాటించాలి. ఇక నాలుగు, వడ్డీ తినడము. ఈ రోజు కాలంలో చ వడ్డీ అనేది సర్వసాధారణమైపోతుంది. బైకులని, ఇల్లులని, ఇట్లు ఘాట్లుగా అని చెప్పి వడ్డీలపై మనం ఆధారపడిపోతున్నాం. ఇలా చేయడం కూడా సరైన విషయం కాదు. అలా చేయడం ఘోరమైన పాపంగా అవుతుంది. ఇక ఐదు, అనాథుల సొమ్ములను దోచుకోవడం. అనాథుల సొమ్ము అని అంటే మనం ఇక్కడ ఉన్న వాళ్ళుగా ఏమనుకుంటామంటే, అనాథ అని అంటే అతనికి ఎవ్వరూ లేకపోతే అనాది అని అనుకుంటాము. అలా కాదు, తండ్రి లేకపోయినా తల్లి లేకపోయినా అతన్ని అనాదిగానే పరిగణించబడుతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి కూడా అనాది అని చెప్పడం జరిగింది. ఆయనకి అందరూ ఉన్నారు, కానీ చిన్నప్పుడు ఆయన తండ్రి చనిపోయారు, ఇంకొంచెం వయసు వచ్చిన తర్వాత తల్లి చనిపోయారు. అందువల్ల ఆయన అనాదిలోకే వస్తారు. అలాగే దివ్య ఖురాన్ సూరా అన్నీసాలో కూడా ఆయతు ఉంది. అది ఏమిటనంటే, ఎవరైతే అనాథ సొమ్ములను దోచుకుంటారో వారొక ఉదరాలలో అగ్ని నింపుకుంటారు అని చెప్పడం జరిగింది. ఈ ఆయత అవతరించినప్పుడు వారి తల్లి వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. వారొక బాబాయి, పిల్లల ఒక బాబాయి వచ్చి ఇలా ఆస్తిని దోచుకున్నాడు అన్నప్పుడు ఆ ఆయతు అవతరించడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతున్న విషయం, ఎవరైతే బిడ్డలుండి వారికి తల్లి కానీ తండ్రి కానీ లేకపోతే అనాథ అవుతారు. వారొక బాబాయిలు కానీ పెద్దనాన్న కానీ అత్తలు కానీ పిన్నులు కానీ ఎవరైనా సరే వారొక సొమ్మును కానీ దోచుకొనడం జరిగితే వారు నరకానికి ఆహుతవుతారని అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో తెలియజేయడం జరిగింది. ఇక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నాశనం చేసే పనులలో దీనిని కూడా ఒకటిగా చెప్పడం జరిగింది. అలాగే యుద్ధంలో వెనుచూపడం కూడా సరైన విషయం కాదు. సత్యము అసత్యము ముందు యుద్ధం జరుగుతున్నప్పుడు సత్యం వైపు ఉండి కూడా మనము పారిపోవడం అనేది సరైన విషయం కాదనేది ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. అలాగే ఏడో విషయం, పవిత్రమైన స్త్రీలపైన అభండాలు వేయడము. మనకు నచ్చకపోతే ఆ స్త్రీ అలా చేసేసింది ఇలా చేసేసిందని లేనిపోని అపనిందలు వేసేసి తన యొక్క క్యారెక్టర్ని తప్పైన విధంగా క్రియేట్ చేసి పబ్లిక్లో ఆమె యొక్క పేరుని చెడుగా చేయడం అనేది ఇక్కడ తప్పించుకోవచ్చేమో కానీ అల్లాహ్ సుబ్హానహు వతఆలా సన్నిధికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీనికి శిక్ష అనేది అనుభవించవలసి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ ఏడు కార్యాలకు అతి దూరంగా ఉండండి. ఇవి నాశనం చేసే కార్యాలు, నరకంలో పడవేసే కార్యాలు, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక ఆగ్రహంలో చిక్కుకుపోయే కార్యాలు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా హరామైన కార్యాల నుండి దూరంగా ఉంచుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరిలో కూడా మంచిని పెంపొందించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ధర్మ జ్ఞానాన్ని సరిగ్గా అర్థం చేసుకుని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరి పాపాలను క్షమించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా స్వర్గంలో ఉన్న జన్నతుల్ ఫిర్దౌస్ను ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.